నెల కార్తీక మహాదీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పేర్కొన్నారు. గణేష్ నిమజ్జన ఘాటు వద్ద జరుగుతున్న ఏర్పాట్లను శుక్రవారం ఉదయం ఆయన పరిశీలించారు. అనంతరం కోటంరెడ్డి సోదరులు డ్రోన్ కెమెరా ట్రయల్ రన్ను వేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ సింహపురి కార్తీక మహాదీపోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏడో తేదీ ఉదయం నుంచి రాత్రి వరకు పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. శివపార్వతుల కళ్యాణంతో పాటు జీవనదుల నుంచి జలాలను తీసుకుని వచ్చి భక్తులపై అభిషేకిస్తామన్నారు. సాయంత్రం నాలుగు గంటలకు కేరళ మహిళల పంబమేళ, కోలాటాలు, మహిళా మంగళ వాయిద్యాలు, అనేక రకాల సాంస్కృతిక దళాలు ముందుకు సాగుతూ వారి వెనుక ఒక వెయ్యి ఎనిమిది మంది మహిళలతో కార్తీక దీపాలు చేత పట్టుకుని శోభాయాత్ర గణేష్ నిమజ్జన ఘాటు వరకు జరుగుతుందన్నారు. సాయంత్రం ఆరు గంటలకు హరిద్వార్ నుంచి అర్చకులు వచ్చి గంగాహారతిని అత్యంత అద్భుతంగా ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇక్కడ ప్రతిష్ఠించిన శివలింగానికి స్వయంగా ప్రతి ఒక్కరూ అభిషేకం చేయవచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది మహిళలు, భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. భక్తుల సౌకర్యార్థం వారికి ఎటువంటి అసౌకర్యం ఏర్పడకుండా మౌలిక వసతులు, మంచినీటి వసతి సౌకర్యాలను వెంటనే ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, నెల్లూరు ఏఎంసీ చైర్మన్ కూకటి హరిబాబు, స్థానిక కార్పొరేటర్ కువాకల్లు విజయలక్ష్మి, వైసీపీ సీనియర్ నేత మిద్దె మురళీకృష్ణ యాదవ్, బీజేపీ నేత సురేందర్ రెడ్డి, ఏవీఆర్ మోహన్ రావు, విజయ్, కార్తీక దీపోత్సవ కమిటీ సభ్యులు వెన్నెల, కె రాజేశ్వరి.
ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా ఉదయం నుంచి కూడా స్వామివారికి అభిషేకాలు, కళ్యాణ కార్యక్రమాలు ఉంటాయి. యాగశాల ఉంటుంది, యాగం నిర్వహిస్తారు. అదేవిధంగా సాయంకాలం నాలుగు గంటలకి వెయ్యిన్ని ఎనిమిది మంది మహిళలు కార్తీక దీపాలు, గౌరీమాతలు చేతబట్టుకుని శోభాయాత్రగా విచ్చేస్తారు. వారి ముందు ఆ యొక్క మహిళల శోభాయాత్ర కంటే ముందు సాంస్కృతిక దళాలు ఏదైతే కేరళ కోలాటాలు, ఆంధ్రప్రదేశ్ నాట్య మండళ్ళు, అదేవిధంగా డప్పు వాయిద్యాలు, మంగళ వాయిద్యాలతో చూడ చక్కగా ఆధ్యాత్మికంగా ఆ కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం జరిగే వేళ ఆ యొక్క భక్తులందరికీ కూడా భారతదేశంలో ఉండే పన్నెండు జీవనదుల జలాల్ని సంరక్షణ వారికి అందరికి కూడా చేయటం జరుగుతుంది. ఒక అద్భుతమైన కార్యక్రమం. భారతదేశంలో ఏదైతే పన్నెండు పుష్కర జీవనదులు ఉన్నాయో, గంగా నది కావచ్చు, యమునా నది కావచ్చు, సరస్వతి నది కావచ్చు, తపతి నది కావచ్చు, కృష్ణా నది కావచ్చు, గోదావరి నది కావచ్చు, ప్రాణహిత నది కావచ్చు, భాగీరథ నది కావచ్చు, నర్మదా నది కావచ్చు, ఏదైతే సింధు నది కావచ్చు, ఏదైతే కావేరీ నది కావచ్చు, ప్రాణహిత, ఆ యొక్క పన్నెండు మొత్తం జీవనదులు ఏదైతే ఉన్నాయో ఆ జీవనదుల పుష్కర జీవనదుల జలాలను ప్రత్యేకంగా తీసుకుని వచ్చి ఆ యొక్క డ్రోన్ల ద్వారా భక్తుల మీద ప్రోక్షణ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా ఒక బ్రహ్మపుత్ర నది కావచ్చు, గంగోత్రి నది కావచ్చు, ఏదైతే అలకానంద నది కావచ్చు, ఈ యొక్క నదుల నుంచి వర్ణ, భద్ర, ఈ యొక్క అన్ని నదుల నుంచి కూడా, మందాకిని నదుల నుంచి కూడా ప్రత్యేకంగా జలాలను తీసుకుని వచ్చి ఆ యొక్క భక్తుల మీద ప్రోక్షణ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకి ఇక్కడ గంగాహారతి, ఆ యొక్క గంగాహారతి గత గణేష్ ఉత్సవాల్లో మనం స్థానిక అర్చకుల చేత నిర్వహించుకోవడం జరిగింది. కానీ ఈసారి ఆ యొక్క గంగాహారతి కార్యక్రమాన్ని, గంగాహారతి ఎక్కడ పుట్టిందో హరిద్వార్, ఆ యొక్క హరిద్వార్ గంగా సభ నుంచి ఆరు మంది అర్చకులు ప్రత్యేకంగా విచ్చేసి వారు అక్కడ ఏ సాంప్రదాయ పద్ధతుల్లో ఏ మంత్రోచ్చరణతో ఆ యొక్క గంగాహారతి నిర్వహిస్తారో అదే గంగాహారతిని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అన్నిటికీ మించి ముప్పై మంది ప్రత్యేకమైనటువంటి తెప్పల్లో భగవద్ధ్వజాలు చేతబట్టుకుని, కాగడాలు చేతబట్టుకుని చూడ చక్కని కార్యక్రమం కూడా ఆ కార్తీక దీపాల సందర్భంగా కార్తీక దీపోత్సవ సమితి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో విజయవంతం చేసేదానికి స్థానిక శాసనసభ్యుడిగా అధికారుల సహాయ సహకారాలతో అటు స్థానిక కార్పొరేటర్ కువాకుల విజయలక్ష్మి గాని నేను గాని అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. ఏదైతే గణేష్ నిమజ్జనాల సందర్భంగా విక్రమసింహపురి ఉత్సవ కమిటీ ఏదైతే చెప్పిందో వారు చెప్పిన సలహాల్ని ఆదేశాలుగా భావించి నిర్వహించాము. అదేవిధంగా మా యొక్క సింహపురి కార్తీక దీపోత్సవ సమితి అక్కజెల్లెళ్ళు ఏం ఆదేశిస్తే ఆదేశాల్ని తూచా తప్పకుండా పాటిస్తామని, ఒక నెల్లూరు నగరమే కాకుండా నెల్లూరు జిల్లాలో కూడా, నెల్లూరు జిల్లాలో ఉండే భక్తులందరూ కూడా ఒక చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమం, ఒక రకంగా చెప్పాలంటే నెల్లూరు జిల్లా ఎప్పుడూ ఎక్కడ చూడనటువంటి ఒక అద్భుతమైన సుందరమైన ఆధ్యాత్మిక కార్యక్రమం నవంబర్ ఏడో తారీఖున ఇరుగాళమ్మ గుడి వద్ద గణేష్ నిమజ్జన ఘాట్లో జరుగుతుంది. దీనిలో అందరూ పాల్గొవాలని చెప్పని ఆ యొక్క.